V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రసాద్ మున్న రజినీకాంత్ గారితో మీ స్నేహం లేదా?
స్నేహమే లేదండి, అంత పెద్దవాడు. కాకపోతే ఏమిటంటే రజినీకాంత్ గారు ఎవరి దగ్గర అయితే ఇన్స్టిట్యూట్లో చేశారో అప్పుడు వాళ్ళ గురువు ఎవరైతే ఉన్నాడో ఆయనే నాకు కూడా గురువు.
ఓకే.
ఆయన పోయారు. నేను అమ్మ అనే సినిమా సురేష్ కృష్ణ అనే డైరెక్టర్ దగ్గర చేసే ఇక్కడ చెన్నై వెళ్ళినప్పుడు షూటింగ్ జరుగుతున్నప్పుడు భాష అనే సినిమా జరుగుతుంది షూటింగ్.
ఓకే.
నేను ఆ డైరెక్టర్ని కలవడానికి వెళ్ళాను. వెళ్తే సార్ రజనీ సార్ ఇరుకారే అంటే అప్పుడు పైనుంచి మెట్ల నుంచి దిగే షాట్ ఏదో తీస్తున్నాను అనమాట. వచ్చాక అక్కడ కూర్చుని సిగరెట్ కాలుస్తుంటే వచ్చి పరిచయం చేసామన్నమాట. సురేష్ కృష్ణ సార్ ఇవ Bharani is a writer and actor. అప్పుడే అలాగా అట్లనా మంచిది. ఆయన సిగరెట్ వెలిగిస్తున్నాడు. ఆయన మన రాజా రామదాస్ వాళ్ళ గురువు, ఆయన మాకు టీచర్ ఇక్కడ. ఆయనకి చెప్పి తర్వాత ఇక్కడికి వచ్చాడు. నేను సంభాషణ ఎలా కొనసాగించాలా సార్, రాజా రామదాస్ గారు మాకు కూడా గురువు అన్న. ఆయన ఇలా సిగరెట్ చాలా క్యాజువల్గా ఇలా ఉండి సిగరెట్ కాలుస్తాడు. రాజా రామదాస్ పేరు వినగానే నేను ఏం చేశాను సార్, అట్లా అట్లాగా sir, sir nice great great man sir, చాలా గొప్ప మనిషి అండి, నాకు చాలా హెల్ప్ చేశాడు సార్. సార్ నాకు ఆశ్చర్యపోయి అంటే అంటే మనిషి లేడు, జస్ట్ నామమాత్రం చేత అతను ఆ గురువుకి గురువు ఎదురుగుండా ఉన్నంత రెస్పెక్ట్ సిగరెట్ మూసి లానేసి ఆయన చాలా చేశాడు. వాళ్ళకి డొనేషన్ స్పాట్లో లక్ష రూపాయలు ఇవ్వడం, పిల్లలు ఇక్కడ అమెరికాకి వెళ్ళాలంటే సంభవం అట్లా కనెక్ట్ అయిపోయాడు అనమాట వెంటనే రాజా రామదాస్. ఆ తర్వాత ఇంకొకసారి మన గిల్లీ టూ హండ్రెడ్ డేస్ ఫంక్షన్లో ఆయన షీల్డ్ ఇస్తున్నప్పుడు నాకు షీల్డ్ సహా బాగున్నారా అన్నాడు. ఆ తర్వాత లక్కీగా రాజా మన జగపతి బాబు ఆయన సినిమా వేస్తున్నప్పుడు ఆయన అసిస్టెంట్ వేషం వేయాల్సి వచ్చింది.
కథానాయకుడు.
సో దాదాపు మూడు రోజులు ఆయనతో కలిసి ట్రావెల్ చేశాను. తెలుగు ట్రాన్స్లేషన్ నేనే చేశాను దాన్ని. ఇంగ్లీష్ చేసినప్పుడు నేను ఆయనకి డైలాగ్ లెంగ్త్ డైలాగ్ కదా, లాస్ట్ స్పీచ్ అంతా ఉన్నప్పుడు నేను అందిస్తుండేవాడిని, ఈజీగా అందుకునేవాడు అతను. సో ఈ అన్ని అనుభవాల మీద నేను సార్ నాకు ఇంటర్వ్యూ చేద్దామని ఉంది సార్ మిమ్మల్ని అంటే, ఎంతోమంది హీరోలతో పనిచేశారు కదా నాతోటి ఎందుకు అని నేను, మీ మీరంటే చిన్నప్పటి ఇష్టం, పైగా మీకు ఒక ఒక కళ్ళలో ఒక సంభవం తేజస్సు ఉంది సార్, నాకు ఏదో ఏం చెప్పాను మీరైతే సార్ రేపు అన్నాడు.
ఆరు వారాలు స్వాతిలో నేను రాశాను ఆయన గురించి.
ఓ.
అతను కూడా చాలా కష్టం. దరిద్రం అంటే మీకు చాలా కోపం సార్, చాలా కోపం నాకు, చాలా
ఉమ్.
దరిద్రం. ఎందుకంటే మా అమ్మ మా రాగి ముద్ద ఇంకొకటి పెట్టమంటే పెట్టేది కాదు సార్, లేదు అక్కడ ఏం పెడుతుంది, కోపం సార్ దరిద్రం అంటే నాకు. మీకు మరి జీవితంలో నెక్స్ట్ నెక్స్ట్ జన్మమే వద్దు సార్, జన్మమే, nothing excites me sir, nothing excites me. So simple మనిషి అనమాట. అట్లాగా అది స్నేహమే లేదు సార్, ఆయన ఎక్కడో ఉన్నాడు, మనం ఎక్కడో ఉన్నాం. స్నేహం అంటే ఆరాధనా భావం అంతే.
ఆయనలో ఉన్న గొప్ప క్వాలిటీని ఇప్పటి జనరేషన్కి ఏదో ఒక ముక్కలో చెప్పండి.
అతను ఇంకా బెల్లు కొడుతున్న కండక్టర్గానే భావిస్తాడు తనని, అది కాకపోతే ఆ బెల్లు రాఘవేంద్ర స్వామి కొడుతున్నట్టుగా భావిస్తాడు.
ఉమ్, ఓకే.